హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా స్వగ్రామమైనటువంటి markapuram తల్లుపాడు మండలంలోని శీతానాగులవరం వచ్చాము. మా నాన్నగారు మేము ఇద్దరం వచ్చాము. ప్రతి మంగళవారం ఇలానే ఇక్కడ వస్తామండి. రాగానే డెబ్బై ఎనభై అడుగులు గల శ్రీ వీరాంజనేయ స్వామి విగ్రహం కనపడుతుంది బయట. అది అక్కడ కనపడుతుంది కదా, మా నాన్నగారు ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క పవర్ఫుల్ ఆంజనేయ స్వామి స్థల పురాణం చాలా చాలా చక్కగా చెప్పారండి మా నాన్నగారు. మీరు ముందు ముందు వింటారు. చాలా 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 పవర్ఫుల్ వీరాంజనేయ స్వామి అయినా ఇక్కడ భజన కార్యక్రమంలో అదే అనేక రకమైన పదార్థాలతో స్వామివారు పవర్ఫుల్గా ఉంటారు. చూద్దాం రండి, ఆ టెంపుల్ లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళగానే కలర్ఫుల్గా స్వామివారి టెంపుల్ అవపడుతుంది. అదేవిధంగా పక్కన నాగేంద్ర స్వామి, విఘ్నేశ్వర స్వామి కూడా కనపడుతుంటారు. పాజిటివ్ వైబ్తో ఉంటుంది గుడి కూడా. నాగేంద్ర స్వామి వారి దగ్గర జూ చెట్టు కానీ ఎంతో పవర్ఫుల్గా పాజిటివ్ వైబ్తో ఉంటుంది. అయ్యగారి యొక్క స్థల పురాణం గురించి మా నాన్నగారి మాటల్లో స్వయంగా విందాం రండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామ రామ వరాననే.
అది
ప్రకాశం జిల్లా సీతానాగులవరం తల్లుపాడు మండలం మా స్వగ్రామంలో ఉన్నాము. ఇక్కడ శ్రీ వీరాంజనేయ స్వామి వారి ఆలయం అండి ఇది. ఈ యొక్క ఆలయము దగ్గర దగ్గర ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం ఈయన స్వయంభూగా ఇక్కడ మాకు ఒక కొండ ఉండేది మా ఊరికి పక్కలో. ఆ కొండలో పుట్టినటువంటి ఈ యొక్క వీరాంజనేయ స్వామి వారిని మార్కాపురం తీసుకుపోవాలా, అక్కడ ఈ యొక్క వీరాంజనేయ స్వామి వారిని విగ్రహ ప్రతిష్ఠ చేయాలా, విగ్రహాన్ని మొలిపించని ఆ మార్కాపురం వాళ్ళు వస్తు వచ్చి తీసుకుపోయే తరుణంలో డెబ్బై సంవత్సరాల క్రితం కథ అండి ఇది. ఈ యొక్క స్వామివారి రాయి రూపంలో అయ్యవారు ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక ఎన్ని బండ్లైనా ఎన్ని లారీలైనా ఇరిగిపోవడం జరుగుతుంది, కానీ ఇక్కడి నుంచి ఆంగులం కూడా జరగడం లేదు. ఆ తర్వాత మళ్ళీ కొంతకాలం గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఊరు గ్రామస్తులందరూ కూడా ఒకటి అన్ని ప్రతి ఒక్కరికి కూడా పదకొండు సంవత్సరాల పిల్లల్ని తీసుకొచ్చి ఆ విగ్రహాన్ని మొలిచినటువంటి వారంతా కూడా పదకొండు సంవత్సరాల పిల్లలు ఒక్కొక్కరికి పదకొండు మంది పిల్లలు వచ్చి విగ్రహాన్ని తయారు చేయడం, వెంబడి ప్రతిష్ఠ చేయడం జరిగింది. చాలా మహిమ కలిగినటువంటి వీరాంజనేయ స్వామిన ఇక్కడ ప్రతి మంగళవారం భజన సంకీర్తన మరి ఇవన్నీ కూడా స్వామివారికి ఈ గ్రామం సీతానగరం గ్రామం వారు ఎంతో నమ్ముకున్నటువంటి వారు. మేము సంబంధంగా వారం వారం ఇక్కడికి వచ్చి నమస్కారం చేసుకుంటూ పోతూ డైలీ కూడా రావడం జరుగుతుంది ఏదో ఒక టైంలో. ఇక్కడ నుండి మహిమ ఏంటంటే దగ్గర దగ్గర ఈయన అనుగ్రహంతో మా స్వగ్రామంలో ఒక వంద మంది పైగా మరి ఉద్యోగాల రీత్యా ఉద్యోగాలు చేస్తున్నారు. వారందరూ ఎక్కడున్నా ఆ యొక్క
రోజు మే నెలలో జరిగేటువంటి ఈ యొక్క అయ్యవారి జయంతి రోజున ప్రతి ఒక్కరు వస్తారు. ఇక్కడ ఎలక్ట్రికల్ ప్రభలు కడతారు. ఇక్కడ అన్నదానం మూడు నాలుగు రోజులు అన్నదానం జరుగుతుంది. ఇక ఎద్దుల పందాలు జరుగుతుంటాయి. చాలా మహిమ కలిగినటువంటి వారు. మరి ఈ యొక్క అయ్యవారు ఆరోగ్యం గురించి, ముఖ్యంగా ఆరోగ్యం బాగలేని వారికి ఆరోగ్యం కానీ, అదేవిధంగా ఆనందం ఎక్కడున్నదంటే ఈ యొక్క వీరాంజనేయ స్వామి దగ్గర ఉందని సంపూర్తిగా భావించి భక్తాదులందరూ కూడా ఇక్కడ రావడం జరుగుతూ ఉంటుంది. ఇట్లా తర్లుబాడు మండలం, markapuram మండలం, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి ఈ యొక్క విఘ్నేశ్వర స్వామి గుడి గుడి ఉందండి.
విఘ్నేశ్వర విఘ్నే
ఈ యొక్క గుడిలో ఉన్నటువంటి విగ్రహాన్ని తయారు చేయించినటువంటి దాత మా నాన్నగారు పొన్నతోట వెంకటేశ్వరాచారి గారు, మా తండ్రి గారు. మేము ముగ్గురు అన్నదమ్ములం, సాగరం బాలకోటయాచారి, శ్రీనివాసాచారి, ముగ్గురు అన్నదమ్ములు కూడా ఉన్నాము. మరి ఆయనకు కూడా markapuram నుంచి తర్లుబాడు పోయే రూట్లో మెయిన్ రోడ్లో ఉండడం, ఆ యొక్క ఊరిని సీతానగరం ఆనుకొని ఉండడం చాలా గొప్ప సంగతి అండి. ఇక్కడ పూజలు పునస్కారాలు ప్రతిరోజు ఉభయదాతలు ఊర్లో నుంచి వస్తారు.
రోజు ఉభయదాతలుగా వచ్చి
వారు వారు గోత్రాలు చెప్పించుకొని పూజలు చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మరి కొంతకాలం క్రితం ఉండేది మహిమండి. తర్లుబాడులో జెడ్పీహెచ్ హై స్కూల్లో చదువుకునే వారం ప్రతి ఒక్కరం కూడా ఇక్కడ వారు ఆ టెన్త్ క్లాస్ పరీక్షలు పాస్ అయితే మేము బొంగుల ప్రభలు కడతామని ప్రభలు కట్టేవాళ్ళు. ఆ ప్రభలు కట్టని వాళ్ళు ఫెయిల్ అయ్యేవాళ్ళు, కట్టిన వాళ్ళు పాస్ అయ్యేవాళ్ళు. వారంతా ఈరోజు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. వారు వారు రీత్యా మిలిటరీ ఉద్యోగాలు అయితేనేమి, టీచర్లు అయితేనేమి, లెక్చరర్లు అయితేనేమి, ఇంజనీర్లు అయితేనేమి, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈయనను కొలుసుకున్న వారు ధనవంతులు, ధాన్యవంతులు, ఆరోగ్యవంతులుగానే ఉన్నారు. కానీ మరి ఈయనంటే ఎంతో.
అడుగో స్వామివారి యొక్క దివ్య తేజాన్ని చూస్తున్నారు. స్వామివారు మన వైపే ఒంటికంటితో చూస్తున్నట్టుగా ఎంతో పవర్ఫుల్ వీరాంజనేయ స్వామివారు. జై వీరాంజనేయ స్వామివారికి.
జై శ్రీరామ్, జై వీరాంజనేయ స్వామి నమః.
ఈ యొక్క విగ్రహం ప్రకాశం జిల్లా తల్లుపాడు మండలం సీతానగరం గ్రామం అండి, మా స్వగ్రామము.